Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్ అసలు సూత్రధారి కపటధారి అతనే అని అంటున్నారు ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, ఐకాన్ బాబులో వచ్చిన భారీ చేంజ్డ్ బిహేవియర్ ఇప్పుడు హాట్ టాపిక్ అవుతోందని. ఇప్పుడు ఇదే అంశం మీద సోషల్ మీడియాలో ఒక అనాలిసిస్ చక్కర్లు కొడుతుంది. అదేంటో చూద్దాం పదండి. బన్నీ బిహేవియర్ గురించి అందరూ మాట్లాడుతున్నారు, కానీ అసలైన వ్యక్తి గురించి ఎవరూ మాట్లాడట్లేదు. ఆయన మరెవరో కాదు, అతని తండ్రి అల్లు అరవింద్. ఇవాల్టి బన్నీ ప్రవర్తనకు వెనుక స్టోరీ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ అన్నీ అతనే. అంతేకాదు, ఈ స్క్రిప్ట్ పదేళ్ల క్రితమే రాశాడు. భవిష్యత్తును ఊహించడంలో ఆయన చాలా ముందుంటారు. అందుకే సక్సెస్ఫుల్ ప్రొడ్యూసర్గా ఇప్పటికీ మార్కెట్లో ఉన్నారు. అలా కొడుకు కోసం రెడ్ కార్పెట్ ఫ్యూచర్ను ఆశించి రాసిందే ఈ స్క్రిప్ట్. అవి రెండు వేల పన్నెండు పదమూడు రోజులు. పవన్ సీరియస్ పొలిటీషియన్గా మారేందుకు బలమైన నిర్ణయం తీసుకున్న క్రమంలో అల్లు అరవింద్ ఈ స్క్రిప్ట్ రాశారు. అదేమంటే, మెగాస్టార్గా మకుటం లేని మహారాజుగా సినీ ఇండస్ట్రీని ఏలిన chiranjeevi స్టార్డమ్ ఆఖరి మజిలీలో ఉంది. అఖండ అభిమాన గణాన్ని సొంతం చేసుకున్న పవన్ కళ్యాణ్ కూడా రాజకీయాల్లోకి వెళ్తూ మిడిల్ డ్రాప్ అవుతూ ఫ్యాన్స్ని చాలా డిసప్పాయింటే చేస్తూ వచ్చాడు. సో మెగా సింహాసనాన్ని అధిష్ఠించే వారసుడు ఎవరు అన్నప్పుడు వెనక్కి చూస్తే వారసత్వ కోట స్టార్డమ్ పరంగా, స్టామినా పరంగా రామ్ చరణ్కు దక్కుతుంది. అదే జరిగితే నా కొడుకు, వాడి కొడుకు, వాడి కొడుకుల కొడుకులకు మేము ఊడిగం చేసుకుంటూ ఉండాలేంట్రా అంటూ బాహుబలిలో బిజ్జల దేవ చెప్పిన డైలాగ్ మాదిరిగానే అతని మదిలో కూడా ఒక ఆలోచన మెదిలింది. అలా మెగా సింహాసనంపై అల్లు అరవింద్ కర్చీఫ్ వేసేందుకు యజ్ఞం మొదలు పెట్టాడనమాట. అలా రాసుకున్న స్క్రిప్ట్లో నుంచి మొట్టమొదటిసారిగా వదిలిన డైలాగ్ చెప్పను బ్రదర్. సరైనోడు అనే సినిమా అనూహ్యంగా హిట్ అవ్వగానే వెంటనే తన ఫస్ట్ స్ట్రాటజీని ఇంప్లిమెంట్ చేశాడనమాట అల్లుమాయ. పవన్ కళ్యాణ్ గురించి చెప్పమని అడిగితే నేను చెప్పను బ్రదర్ అని బన్నీబాబు బహిరంగంగా అనడం ద్వారా నిప్పు రాజేశాడు. దాన్ని సైలెంట్గా మండిస్తూ వచ్చారు లోపల. ఆ తర్వాత ఆహా ఓటీటీలో సమంత హోస్ట్ చేసిన శామ్ జామ్ అనే ప్రోగ్రాంలో ఫైనల్ ఎపిసోడ్కు బన్నీబాబు వస్తున్నాడంటూ నానా హంగామా చేసి మెగాస్టార్ allu arjun అని అనేశారనమాట. ఆ తర్వాత అది బ్యాక్ ఫైర్ అయ్యి సోషల్ మీడియాలో భారీ ఎత్తున విమర్శలు రావడంతో పొరపాటు జరిగిందని సారీ చెప్పారు. ఇలాంటిది అసలు పొరపాటునైనా జరుగుతుందా అనేది శేష ప్రశ్న. మరి ఈ విషయం మెగా కాంపౌండ్కు అర్థం కాకుండా ఉంటుందా? అర్థమైనప్పటికీ మెగా కాంపౌండ్ వేచి చూసే ధోరణిని కంటిన్యూ చేసింది. నిజానికి అంతకన్నా వాళ్ళు ఏమి చేయలేరు, చేయకూడదు కూడా. ఒక్క మాట జారినా మీడియాకు కావాల్సినంత స్టఫ్, అవతలి వాళ్లకు కావాల్సినంత హైప్ చేజేతులా ఇచ్చినట్టు అవుతుంది. పెంట చేసేందుకు శత్రువులు వేయి కళ్ళతో ఎల్లప్పుడూ ఎదురు చూస్తూనే ఉన్నారు. అందుకే మెగా సైలెన్స్ మెయింటైన్ చేస్తూ వచ్చారు వాళ్ళు. దున్నడానికి అదును, అవకాశం రెండూ ఉండడంతో అల్లు అరవింద్ మాయ స్పీడ్ పెంచేశాడు. కాలం కూడా కలిసి వచ్చింది. త్రివిక్రమ్ సుకుమార్లతో back to back blockbusters పడ్డాయి. అంతే, అప్పటి వరకు నర్మగర్భంగా చేసిన పనులన్నీ ఇక ఓపెన్గా చేసేయాలని స్క్రీన్ ప్లే అమలు చేశారు. దాని ఫలితమే పవన్ కళ్యాణ్ రాజకీయ ప్రత్యర్థికి రాజకీయ మద్దతు పలకడం. ఈ పనికి ఇదే సరైన సమయంగా భావించారు. ఈ స్టెప్ తీసుకుంటే సోషల్ మీడియా నుంచి కామన్ జనాల దాకా ఎలాంటి చర్చ జరుగుతుందో అల్లు అరవింద్ మాయాకు బాగా తెలుసు. అది అతని మాస్టర్ బ్రెయిన్ టాలెంట్. నిన్న సరిగ్గా chiranjeevi బర్త్డే ముందు రోజు ఒక ఆడియో ఫంక్షన్ పెట్టడం, అతన్ని గెస్ట్గా పిలవడం, తమలో ఉన్న విషయాన్ని బయటకి కక్కడం, ఇవన్నీ కోఇన్సిడెన్స్ అని ఎంతమంది అనుకుంటారు. మెగాస్టార్ బర్త్డే వేళ ఇండైరెక్ట్గా కమెంట్స్ చేయడం ద్వారా ఆఖరి పావును ముందుకు జరిపారు. నేరుగా ఢీకొడుతున్నాం అని చెప్పకనే చెప్పేశారు. మీడియాలో, సోషల్ మీడియాలో కూడా చర్చ భారీగానే జరిగింది. ఫైనల్గా వాళ్ళు అనుకున్నట్టే జరిగిందనమాట. ఈ మొత్తం స్క్రిప్ట్లో allu arjun అనేవాడు కేవలం నటుడు, పాత్రధారి అంతే. అతనికి వ్యూహం రచించే సత్తా లేదు, మెచ్యూరిటీ లేదు, పబ్లిక్లో ఎలా బిహేవ్ చేయాలో అన్నది కూడా తెలియదు. ఇంత పెద్ద డైరెక్టర్లతో ఇన్ని హిట్లు వచ్చినా కూడా ఇంకా నిబ్బానే అన్న విషయం అందరికీ తెలిసిన విషయమే. కనీసం రాసిన వ్యూహాన్ని కూడా పక్కాగా అమలు చేయలేడు. కావాలంటే అతని అన్ని స్టేజ్ స్పీచ్లు అన్నీ ఒకసారి ముందరేసుకొని వినండి, మొదటి దానితో సహా. అతను తెరపై హీరో, బయట కామెడీ పీస్ అని ఇట్టే అర్థమైపోతుంది ఎవరికైనా. అల్లు ఫ్యామిలీ ఇలా చేయడం తప్ప అంటే టెక్నికల్గా తప్పేమీ కాకపోవచ్చు. ఎందుకంటే ఎవరు ఎవరి కింద బతకాలని అనుకోరు, అవసరం లేదు. కానీ ఎదగడానికి కారణమైన వారిని సవాల్ చేయడం విఘ్నతకు సంబంధించిన అంశం. ఒక దశలో పవన్ కళ్యాణ్ ఫాలోయింగ్ మెగాస్టార్ను దాటేసిందా అనే అనుమానాలు ట్రేడ్ వర్గాల్లో జోరందుకున్నాయి. ఆ రేంజ్కి వెళ్ళిపోయింది ఆయన స్టార్డమ్. అయినా తన మూలాల్ని అతను ఎప్పుడూ మర్చిపోలేదు. అన్నకన్నా నేను తోపు అనలేదు. అన్నచాటు తమ్ముడిగానే సహేతు హిమాచలాన్ని అధిరోహించాడు. మనం ఎదగాలంటే మనకు ఊతం ఇచ్చిన వాళ్ళను, మన వాళ్ళను దూరం చేసుకోవాల్సిన అవసరం అస్సలు లేదు అనేదానికి పవన్ కళ్యాణ్ స్టార్డమే ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. మనలో విషయం ఉంటే మనల్ని ఎవరు ఆపలేరన్నమాట. ఫైనల్లీ కాలం ఇప్పుడు ఒకేలా ఉండదు. ఓడలు బండ్లు అవుతుంటాయి, బండ్లు ఓడలు అవుతుంటాయి. అది మన చేతుల్లో ఉండదు. కానీ మన ప్రవర్తన మాత్రం ఖచ్చితంగా మన చేతుల్లోనే ఉంటుంది. అదే జనం గుండెల్లో మనల్ని సుస్థిరంగా స్థానం సంపాదించుకునేలా చేస్తుంది అనేది ట్రేడ్ పండితుల వాదన. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.